తిరుమల శ్రీవారి లడ్డుల్లో వాడుతున్న పదార్థాలకు సంబంధించి, ముఖ్యంగా పశువులకు సంబంధించి, జంతువులకు సంబంధించిన కొవ్వు పదార్థాలు వాడారు అని తీవ్ర ఆరోపణలు చంద్రబాబు గారు చేశారు. ఈ విషయంలో చంద్రబాబు గారు తొందరపడ్డారని నేను అనుకుంటున్నాను. కారణం ఏంటంటే, తిరుమలలో శ్రీవారి దర్శనానికి ఎంత ప్రాధాన్యత ఉందో అటు పిమ్మట శ్రీవారి లడ్లుకు ఉంది. ఒక సందర్భంలో దైవ దర్శనం దొరకకపోతే లడ్డే దర్శనంగా భావించి తీసుకెళ్లే సెంటిమెంటు, మనోభావాలతో ముడిపడిన అంశం శ్రీవారి లడ్లు. ఒకవేళ ప్రభుత్వానికి చంద్రబాబు గారు అధికారం వచ్చిన తర్వాత ఏదైనా అనుమానాలు కానీ సమాచారం ఉంటే ఇట్లాంటి సున్నితమైన విషయాలు ముందు చెప్పి తర్వాత విచారణకు ఆదేశించిన రాజకీయాలు చేస్తే కుదరదు. ఈ సమాచారం ఉంటే తీవ్రమైనటువంటి చర్యలు తీసుకోవాలి. విచారణ జరిపి జరిగింది ఇది, దీనికి బాధ్యులేరు అని కఠినమైన నిర్ణయాలు తీసుకుంటూ ఆనాడున్న ప్రభుత్వం జగన్మోహన్ మీద ఆరోపిస్తే ప్రజలు విశ్వసించుండేవాళ్ళు. అందుకు భిన్నంగా ముందే ప్రకటన చేసేసేయడం వల్ల జరిగిందో లేదో తెలియదు, ఏం జరిగిందో తెలియదు. అలాంటి దాని మీద చేసేస్తే రేపు ప్రజలు ఏమనుకుంటారు, భక్తులు ఏమనుకుంటారు? ఈరోజు విచారణ జరపాలన్నా ఏ విచారణ జరిపిస్తారు? ఖచ్చితంగా జ్యుడిషియరీ ఎంక్వైరీ, సిబిఐ ఎంక్వైరీ జరిగితే తప్ప ఇంకే విచారణ జరిపినా నువ్వు చెప్పినా ఒకటి అది ఎట్లా వచ్చిందని వేస్తారు. రాజకీయ దుమారంగా మారుతూ ఉంది. కానీ చంద్రబాబు గారు ఈ విషయంలో పొరపాటు పడ్డారు, తొందరపడ్డారు. మీ దగ్గర ఏదైనా ఆధారాలు ఉంటే సిబిఐ లాంటి విచారణ సంస్థ, అన్ని రాజకీయ పార్టీలు యాక్సెప్ట్ చేసే విచారణ సంస్థకు అప్పగించి నిగ్గు తేల్చి మంచి చెడ్డలు తేల్చాలి. తేల్చకపోతే తిరుమల శ్రీవారిలోని లడ్డులను కూడా రాజకీయంగా వాడుకున్నారని చెడ్డ పేరు మూటగట్టుకుంటారు.